శ్రీ గురుభ్యో నమః. ఓం గణపతయే నమః. శ్రీ బాలాదేవియే నమః. PR devotional world ఛానల్కి స్వాగతం. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున ఈ వీడియోలో మనం మేషరాశి మేషలగ్నంలో పుట్టినటువంటి స్త్రీలు వారి యొక్క సహజ లక్షణాలు, వ్యక్తిత్వం, ఆలోచన, వారి యొక్క జీవితం, వారి అదృష్ట సంఖ్య మొదలైనటువంటి అనేక జీవిత విశేషాలు ఈ వీడియోలో చూద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆ బెల్ల గంటను కూడా మోగించండి. ముందు వీరు ఎలా ఉంటారు, శరీరం యొక్క ఆకృతి ఏమిటి, ఎలా ఉంటారు, మేషరాశి అధిపతి అయినటువంటి కుజుడు, వీటిని బట్టి చూసుకున్నట్లయితే వీళ్ళ గుండ్రని కళ్ళతో పొడవైనటువంటి మెడ, చిన్నదైనటువంటి గెడ్డం ఉంటుంది. ఈ వెడల్పు, ఈ నుదురు భాగం వెడల్పుగా ఉంటుంది, ఈ గెడ్డం అనేది చిన్నదిగా ఉంటుంది. తీక్ష్ణమైనటువంటి కళ్ళతో, పెద్దదైనటువంటి నుదురుతో, సన్నని బలిష్టమైనటువంటి దేహంతో, పొడవైనటువంటి కురులతో చూడటానికి ఆకర్షణీయంగా అందంగా ఉంటారు. వీరి శరీర ఛాయ రంగు మనం మేషరాశి ఆ కారకత్వం కుజుడిని బట్టి అనుసరించి చెప్పుకుంటున్నాం కాబట్టి కుజుడు ఎరుపు గ్రహం, ఎర్రగా ఉంటాడు కాబట్టి సాధారణంగా వీళ్ళు కూడా ఈ జాతకులు ఎర్రగా ఉంటారు. ప్రత్యేకించి ముఖం ఎరుపు రంగులో ఉంటుందని చెప్పవచ్చు. వీళ్ళు సాధారణమైనటువంటి ఎత్తులో ఉంటారు, మరి పొడవుగా కాకుండా మరి పొట్టిగా కాకుండా సాధారణంగా ఉంటారు. ఇక వీరి వ్యక్తిత్వం, సహజ లక్షణాలు, స్వభావం చూసుకున్నట్లయితే ఈ రాశికి అధిపతి కుజుడు కాబట్టి ఉత్సాహవంతులై చురుకుగా ఉంటారు ఈ జాతకురాళ్ళు. వీరి ఉత్సాహాన్ని, చురుకుతనాన్ని అం అందరూ ఇష్టపడతారని చెప్పవచ్చు. వీరికి స్వాభిమానం ఎక్కువగా ఉంటుంది. ఒకరిని మాట అనడం కానీ, ఒకరి చేత మాట అనవసరంగా పడటం కానీ చేయరు. ఒకరి చేత మాట పడే విధంగా వీరి ప్రవర్తన ఉండదు. ఒకరిపై ఆధారపడకుండా జీవనం చేయాలనేటటువంటిది ఇష్టపడతారు. ఇతరుల నుండి సహాయం కోరడం, ఒకరి దగ్గర చేయి చాచడం, సహాయం పొందడం వీరికి అస్సలు నచ్చదని చెప్పవచ్చు. ఒకరిది ఆశించినటువంటి గుణం వీరికి ఉంటుంది. మనదేదో మనకే ఉండాలి, ఒకరిది మనకు వద్దు అనేటటువంటి మనస్తత్వం వీరిది. అలాగే ముక్కుసూటితనం ఎక్కువగా ఉంటుంది. పైకి ఒకటి లోపల ఒకటి చెప్పే స్వభావం అయితే వీరిది కాదు. అలా ఉన్నటువంటి వ్యక్తులను కూడా వీళ్ళు ఇష్టపడరు. ఏ విషయాన్నైనా నిర్భయంగా, నిస్సంకోచంగా ఎవరి దగ్గరైనా చెప్పేస్తారు. వీరు అనుకున్న లక్ష్యాలను సాధించడానికి నిరంతరం కృషి చేస్తారు. అలాగే పనుల విషయంలో ఎవరికైనా సహాయం చేసేటటువంటి విషయంలోనైనా వెనకడుగు వేయడం, నాకెందుకులే అనుకోవడం, ఇవన్నీ కూడా చెయ్యరు.
చురుకుగా ముందుకు వస్తారు. అటువంటి విషయాలలో పట్టుదల, అనుకున్నది వెంటనే సాధించేటటువంటి నైపుణ్యం, ధైర్యంగా ముందుకు వెళ్ళడం వీళ్ళకు ఉన్నటువంటి సహజ లక్షణాలుగా చెప్పవచ్చు. అలాగే ధైర్యంగా ఉండడమే కాదు, ఇతరులకు ధైర్యం చెప్పేటటువంటి విషయంలో కూడా వీళ్ళ ముందుంటారని చెప్పవచ్చు. వీళ్ళు శుభ్రంగా ఉంచుతారు. వాడేటటువంటి వస్తువుల్ని అస్తమాటు శుభ్రం చేసుకోవడం, శరీర శుభ్రత, మంచి దుస్తులు వేసుకోవటం, అలాగే ముఖ్యంగా దైవభక్తి. ముఖ్యంగా ఈ రాశిలో భరణీ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ఈ దైవభక్తి ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగనే మూఢత్వంగా చాదస్తంగా ఉండరు. పూజలు, వ్రతాలు చేయడం, దైవ దర్శనాలు, తీర్థయాత్రలు, శ్రావణ లక్ష్మీ వ్రతాలు శ్రద్ధగా చేయడం, పూజ గదిని చక్కగా అలంకారం చేసుకోవడం, అలంకరణ చేసుకోవడం, మన సంస్కృతి సంప్రదాయాలకు ఎక్కువ విలువ ఇవ్వడం, ఇవన్నీ కూడా వీళ్ళు చేస్తారని చెప్పవచ్చు. అయితే ఈ శుభ ఫలితాలన్నీ కూడా ఈ మేషరాశిలో పాపగ్రహాలు లేనప్పుడే, కుజుడు కానీ చంద్రుడు కానీ ఎటువంటి పాపగ్రహంతో కలవనప్పుడు మాత్రమే ఇటువంటి శుభ ఫలితాలు చూడవచ్చు. పాపస్థితి ఉన్నప్పుడు వీరి యొక్క మానసిక స్థితి, కోపం, ఆవేశం ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఆలోచన కంటే ఆవేశం ఎక్కువగా ఉంటుంది. తలచిన వెంటనే ఏ పనినైనా చేయాలనేటటువంటి కంగారు మనస్తత్వం వల్ల అనేకమైనటువంటి అపజయాలు, ఇబ్బందులకు గురవుతారని చెప్పవచ్చు. కంగారు తగ్గించుకుని ఓర్పు, సహనంతో ప్రశాంతంగా ఉండడం మంచిది. ఇక వీరి చదువు, ధన సంపాదన, అదృష్టం చూస్తే వీరు మామూలుగానే ఆవేశపరులు. దేనికైనా ముందుండు, ఏ పనిలోనైనా ముందు ఉండడానికి చూస్తారు. దేనికైనా ముందుండాలి అనేటటువంటి ఆలోచన, ఆతృత వీరికి ఉంటుంది. అందుచేత జాతకంలో చదువు యొక్క స్థానం నాలుగో స్థానం బలపడినప్పుడు వీరు బాగా చదువుతారు, పోటీ పడి మరీ చదువుతారు. అలాగే ఏ పనినైనా చక్కగా ఖచ్చితంగా ఖచ్చితత్వంతో చేస్తారు కాబట్టి వృత్తిలో, ఉద్యోగంలో కూడా తక్కువ సమయంలోనే మంచి స్థితిలో ఉంటారు. ఇటువంటప్పుడు జాతకంలో పదో స్థానం బలంగా ఉండాలి. ధనార్జనాపరులు, కుజుడు లౌకిక విషయాలకే కారకుడు, కోరికలు అధికంగా ఉంటాయి. ధనార్జన కూడా ఎలా అయితే చేస్తారో ఖర్చును కూడా అదే స్థాయిలో ఖర్చు పెడతారు. అనవసర ఖర్చులు, అవసరం లేనటువంటి వస్తువులు కొనడం, ఇవన్నీ కూడా వీరిలో చూడొచ్చు. ఇక వీరి అదృష్ట సంఖ్య, అదృష్టరత్నం, చేసుకోవాల్సినటువంటి రెమెడీలు చూస్తే వీరికి అనుకూలమైనటువంటి సంఖ్యలు ఒకటి, మూడు, తొమ్మిది ఇవి అనుకూలం. ఆరు, ఎనిమిది, ఐదు వ్యతిరేకం కొంచెం. ముఖ్యంగా మేష లగ్నంలో పుట్టిన వారికి నారింజ, తెలుపు, పసుపు రంగులు మంచి చేస్తాయి, శుభాన్ని కలిగిస్తాయి. ఈ వస్త్రాలు ధరించడం ద్వారా శుభాన్ని కలిగిస్తాయని చెప్పవచ్చు. అనుకూలమైనటువంటి రాయి రత్నం కనక పుష్యరాగం లేదంటే పగడం. ఇరవై ఎనిమిదవ సంవత్సరం లేదా ముప్పై మూడవ సంవత్సరం నుంచి అదృష్టం ప్రారంభమవుతుందని చెప్పవచ్చు సాధారణంగా. అలాగే పదహారు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ముప్పై, ముప్పై నాలుగు, నలభై మూడు, నలభై తొమ్మిది, యాభై ఒకటి, యాభై నాలుగు, అరవై మూడు ఈ సంవత్సరాల వీరికి అనుకూలంగా శుభాన్ని కలిగిస్తాయని చెప్పవచ్చు. కుటుంబ జీవితం, వివాహ జీవితం చూసుకున్నట్లయితే వీరు కుటుంబంపై మక్కువ కలిగి భర్తను పిల్లలను చక్కగా చూసుకుంటారని చెప్పవచ్చు. భర్తను విశేషంగా ప్రేమిస్తారు. భాగస్వామితో ఆనందంగా ఉంటారు. చిన్న చిన్న విషయాలు కలగడం, గొడవలు పెట్టుకోవడం చేస్తారు. ఎటువంటి గొడవలు జరిగినా వీరికి వీరి భర్తపై అమితమైనటువంటి ప్రేమ ఎప్పుడూ ఉంటుందని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులకు, ప్రేమించినటువంటి వ్యక్తులకు ఎటువంటి ఇబ్బంది కలిగినా, ఆపద కలిగినా వీరు ముందు తల్లడిల్లుతారని చెప్పవచ్చు. వీరి భాగస్వామితో కానీ ప్రేమించిన వ్యక్తితో కానీ తరచూ చిన్న చిన్న ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. వీరిది ఆవేశపూరితమైనటువంటి మనస్తత్వం. ఏదైనా వెంటనే జరగాలనేటటువంటి మొండి పట్టుదల కలిగి ఉన్నవారు వేరు. అందుచేత ఎదుటి వ్యక్తి అలా ఉండని పక్షంలో ప్రేమించిన వారితో గొడవలు, దురుసుగా మాట్లాడటం ఇటువంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అటువంటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది ఈ జాతకులు. అలాగే వీరు ప్రేమ విషయంలో, అనుబంధం విషయంలో ఎంతైతే ఖచ్చితంగా ఉంటారో, ఎంతైతే ప్రేమను చూపిస్తారో అటువంటి స్థితి అవతల వ్యక్తిలో లేనప్పుడు, అనుమానం కలిగినప్పుడు వీరి వీరి యొక్క రౌద్రత్వాన్ని, కోపాన్ని ఆ ఎదుటి వ్యక్తిపై చూపిస్తారని చెప్పవచ్చు. ఏదైనా కుటుంబ సమస్యలు, వివాహ సమస్యలు ఎదురైనప్పుడు వీరు ముఖ్యంగా దేవాలయానికి ఆవు నెయ్యిని, కర్పూరాన్ని కానీ ఇవ్వడం మంచిదని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఈ జాతకులకి వివాహకారకుడు, కుటుంబకారకుడు శుక్రుడు అవుతాడు. నిత్యం దీపారాధనతో పాటుగా శుక్రవారం రోజున విశేషంగా అమ్మవారిని ఎర్రటి పూలతో పూజ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అలాగే తెల్లని వస్త్రాలు యథాశక్తిగా వెండి, బంగారం వీటిని దానం చేయడం ద్వారా కూడా శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అలాగే వీళ్ళ యొక్క ఆరోగ్యం, హెల్త్ ఎలా ఉంటుంది? సాధారణంగా ఈ లగ్నంలో పుట్టిన వారు ఆరోగ్యవంతులై ఉంటారు. అంటే దీనికి అధిపతి కుజుడు కాబట్టి ఇంకా ఏదైనా పాపగ్రహ సంబంధం ఉంటే అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. సాధారణంగా వీరు ఆరోగ్యవంతులు, రోగాన్ని తట్టుకునేటటువంటి శక్తి ఎక్కువగా ఉంటుంది వీరికి. ఇంకా ఏదైనా జాతకంలో లగ్నస్థానం ఆరో స్థానం అయినటువంటి కన్య పాడైతే కనుక ఋతు సంబంధమైనటువంటి ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే అయితే మీ ఆరోగ్యానికి సంబంధించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోనే మేషరాశి ఆరోగ్యం అనేటటువంటి ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తే కనుక ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా అగ్నికి సంబంధించి పనులు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. మూడో సంవత్సరంలో కానీ ఏడో సంవత్సరంలో కానీ ఏదైనా నిప్పుకు సంబంధించి ఇబ్బంది పడటం, గాయాలవ్వడం, దెబ్బలు తగలడం, అలాగే విషపూరితమైనటువంటి జంతువులు, కీటకాల ద్వారా ఆ సంవత్సరంలో ఇబ్బంది కలగడం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది వీరికి. అలాగే ఒకటో సంవత్సరం, మూడో సంవత్సరం, ఏడు, పన్నెండు, పదమూడు, పదహారు, ముప్పై, ముప్పై రెండు ఈ సంవత్సరాల్లో వీరు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. వంట పనులు చేసుకునేటప్పుడు కానీ, వాహనం మీద ప్రయాణాల నిమిత్తం వెళ్ళేటప్పుడు కానీ, రోడ్డు దాటేటప్పుడు కానీ ఇలాగ ఈ విధంగా ఈ సంవత్సరాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇది చూశారు కదా మేషరాశి, మేషరాశిలో పుట్టినటువంటి, మేష లగ్నంలో పుట్టినటువంటి స్త్రీల యొక్క ఫలితాలు.
ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా మీకు జాతకాలకు సంబంధించి కానీ వాస్తుకు సంబంధించి కానీ ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీలైనంత మట్టుకు ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి పది మందికి కూడా షేర్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు స్వస్తి.